ఈ పోటీలను ఇంత చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న భాస్కర్ రామ్ గారి తల్లి గారైన కామేశ్వరి గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఆవిడని కూడా అడిగి ఆవిడ అభిప్రాయాలు తెలుసుకుందాం ఈ గేమ్కి సంబంధించి, అదేవిధంగా తమ కుమారుడి గురించి ఏమంటారు అన్నది. నమస్తే అండి, ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా?
అసలు చాలా బాగుందండి. చాలా నీట్‌గా ఉంది. బావుతుంది.
అంటే ఇన్ని ఆర్గనైజింగ్ స్కిల్స్, ఒక ఇంటర్నేషనల్ టోర్నమెంటు, నేషనల్ టోర్నమెంట్, ఇలాంటి ఈవెంట్స్ మీ అబ్బాయి చేయడం ఏ విధంగా మీరు ఫీల్ అవుతారు?
అది అందరూ కలిసి చేస్తే బావుంటుంది కదా! అలాగే బావుందండి.
అంటే చిన్నప్పటి నుంచి ఆ క్వాలిఫికేషన్స్ ఎట్లా డెవలప్ అయ్యాయి, అంటే మీ పెంపకం ఏ విధంగా సాగింది, ఆయనకున్న ఎక్స్ట్రా స్కిల్స్ ఏంటండి?
బాబోయ్! వాడికి వాడు స్వయం కృషేనండి అంతా కూడాను. మన వలన ఉన్నదేం కాదు కానీ వాడికి శ్రద్ధ, వాడి స్వయం కృషి అంతా.
అంటే మీరు చిన్నప్పటి నుంచి పెంచారు, ఆయనకి ఎలాంటి ఇంట్రెస్ట్లు ఉండేవి, ముఖ్యంగా ఎలాంటి ఇంట్రెస్ట్లు ఆయన చూపించేవారు?
ఏదైనా చెయ్యాలంటే చాలా శ్రద్ధగా చేయడం అలవాటండి. ఎప్పుడూ కూడా ఇంకో రకంగా ఉండడం చేత కాదు వాడికి. ఏదైనా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చేయడమే అలవాటది. చిన్నప్పటి నుంచి కూడా.
అంటే మీరు చిన్నప్పుడు గమనించినప్పుడు మీ అబ్బాయిలో క్వాలిఫికేషన్స్ మిగతా వాళ్ళకి ఆయనకి ఉన్న భిన్నమైన క్వాలిఫికేషన్స్ ఏమని గమనించారు, ఏ స్థాయికి వెళ్తారని చెప్పి మీరు ఊహించారు?
చాలా గుట్టైన పిల్లాడండి. అంటే ఏది ఫస్ట్ మార్కులు వచ్చినా చెప్పేవాడు కాదు. పోటీల్లో ఫస్ట్ వచ్చినా చెప్పేవాడు కాదు. అంతా గుంభనంగా ఉండేవాడు. అది అంతే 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 తప్ప పెద్ద షో ఆఫ్ చేసుకోవడం అవన్నీ తెలియవు చిన్నప్పుడు. ఇప్పుడు అవసరం లేదంటాడు అది. అంతకన్నా ఏం లేదు.
ఇప్పుడు భాస్కరరామ్ గారి పేరు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మారుమోగిపోతుంది టేబుల్ టెన్నిస్ రంగానికి సంబంధించి. rajahmundry లో ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఇతర అన్ని రకాలుగా కళా సాంస్కృతిక క్రీడా రంగాల్లో ఆయన పేరు మారుమోగిపోతుంది. ఒక తల్లిగా మీ ఫీలింగ్ ఏంటి? ఇలాంటి అబ్బాయిని మీరు కన్నందుకు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
పిల్లలు పైకొచ్చారంటే సంతోషంగానే ఉంటుందండి. మంచిగా ఉందంటే సంతోషం. అది. చాలా బావుందండి. చాలా సంతోషంగా ఉంది. అందరికీ పనికొచ్చే పని చేస్తే బావుంటుంది కదా! ఎప్పుడూ కూడాను. అలాగే వాడు కూడా చేస్తున్నాడు అనుకుంటాం.
అంటే ఒక మంచి పెంపకం మీ ద్వారా అందరికీ అందింది. తల్లిదండ్రులకు మీరు ఇచ్చే సూచన ఏంటి? పిల్లల పెంపకం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఏ విధంగా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉందని మీరు భావిస్తున్నారమ్మా? ఈ రోజుల్లో చాలా రకాల విభిన్నమైన ధోరణులు పెచ్చిరెళ్తున్నాయి కాబట్టి
ఎక్కువ వాళ్ళని స్ట్రెస్ చేయకూడదు, కానీ వాళ్ళని చూసి చూడనట్టు మనం వెనకాల నుంచి గైడ్ చేస్తూనే ఉండాలి ఎప్పుడు కూడా, వదిలేయకూడదండి. ఈ రోజుల్ని బట్టి కూడా కొంచెం మనం వాళ్ళని ఏది ప్రెషర్ చేయకూడదు, కానీ వెనకాల మాత్రం మనం చూస్తున్నట్టు వాళ్ళకి తెలియాలి ఎప్పుడు కూడా పిల్లలకి. లేకపోతే చాలా ఈ కాలమాన పరిస్థితులను బట్టి చాలా ప్రమాదాలు కూడా ఉన్నాయండి. అది చదువు విషయం కాదు, ఆటల విషయం కాదు, బయటకు వెళ్ళి రావడం విషయాలు కాదు, ఏదైనా సరే ఏ టైంకి వస్తున్నారు, ఏ టైంకి వెళ్తున్నారు, ఎలా తింటున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళతో కూడా ఎవరెవరు ఉన్నారు, పిల్లలు తిరిగే అట్మాస్ఫియర్ కూడా మనం గమనిస్తూ ఉండాలి.
ఈ
అది కూడా మంచిగా వెళ్తుందా లేదా అని. అంతే తప్ప ఏదో వెళ్ళిపోయారు వచ్చేసారని మనం కూడా కేర్లెస్గా ఉండకూడదు. పేరెంట్స్ కింద మన జాగ్రత్త కూడా మనం ఉండాలి. అలాగని పిల్లల్ని ఏమి బాధ వాళ్ళు ప్రెషర్ చేయకూడదు, కానీ మనం మన మన చూపు ఎప్పుడూ ఉండాలి, మంచిగా శ్రద్ధగా ఉండాలి. అది
పిల్లలకి క్రీడలు ఎంతవరకు అవసరం ఉంటాయి? క్రీడలు జీవితంలో ఒక భాగంగా ఉంటే ఎలాంటి లాభాలు ఉంటాయని భావిస్తున్నారు?
చాలా మంచిదండి. ఆటలు అవి ఉంటే, గేమ్స్ ఉంటే ఎప్పుడు పిల్లలు హెల్తీగా ఉంటారు, బ్రాడ్ అవుట్లుక్ వస్తుంది, జ్ఞాపక శక్తి బాగుంటుందండి. పిల్లలు ఎప్పుడు కూడా ఆడుకుంటే ఎప్పుడు దానికి తగ్గ ఇది ఉంటుంది, మంచి మంచి ఉంది, బాగుంటుందండి ఆటలు కొంత. అందుకనే స్కూళ్ళల్లో కూడా 8 పీరియడ్లు 7 పీరియడ్లున్నా ఒక పీరియడ్ గేమ్స్ పీరియడ్ అని పెడతారు కదండి. అందుకనే పిల్లలు బాగా ఆడితే బాగుంటుందండి, వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, మంచి నిద్ర అది బాగుంటుంది, హెల్తీగా ఉంటారు. అది
thank you very much అండి. ఒక మంచి అట్మాస్ఫియర్లో పిల్లల పెంపకం వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. జాతికి రత్నాలు లాంటి పిల్లలు అంది వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడలు అందులో భాగం అని చెప్పి భాస్కర్ రామ్ గారు తల్లిగారైన కామేశ్వరరావు గారు చెప్తున్న మాట. అదేవిధంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా జాగ్రత్త తీసుకుని క్రీడలతో పాటు చదువు, అదేవిధంగా వారి పెంపకం ఏ విధంగా ఉంది, వారు చేస్తున్న యాక్టివిటీస్, ఎన్విరాన్మెంటు యాక్టివిటీస్ అన్నీ గమనిస్తూ ఉండాలి.
ఎన్విరాన్మెంట్ కూడా బాగా.
వాళ్ళని జాగ్రత్తగా చూసుకున్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయని చెప్పి అంటున్నారు. అదేవిధంగా అందరూ పిల్లల్ని పెంచాలని కోరుకుందాం. మరికొందరితో మరికొన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అయిన బైరాజు ప్రసాదరాజు గారు ఉన్నారు. క్రీడలంటే చాలా అభిమానం ఉన్న ప్రసాదరాజు గారు ఏమన్నారు తెలుసుకుందాం. ఎట్లా ఉన్నాయండి, రెండో నేషనల్ జరుగుతుంది rajahmundryలో, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? మీ మిత్రుడు నిర్వహిస్తున్న ఈ పోటీ పట్ల ఏ విధంగా ఉంది?
సంస్కృతి సంప్రదాయాలకు నెలవైనటువంటి rajahmundryలో మరి ఈనాడు ఏదైతే జాతీయ స్థాయిలో టేబుల్ టెన్నిస్ టోర్నమెంట్ జరుగుతుందో నిజంగా rajahmundry ప్రజానీకం అందరూ కూడా గర్వపడాల్సిన విషయం. ఎందుచేతంటే గత 2 సంవత్సరాల క్రితం కూడా ఇదే ప్రాంగణంలో మరి జాతీయ స్థాయి టేబుల్ టెన్నిస్ నిర్వహించడం చాలా సూపర్ సక్సెస్ అయింది. ఇతర రాష్ట్రాలు వచ్చినటువంటి ఆటగాళ్ళు కానీ ఈ ఏదైతే All India Table Tennis Federation ఉందో వారందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి మళ్ళా rajahmundryలోనే మళ్ళీ జాతీయ స్థాయిలో టేబుల్ టెన్నిస్ కాంపిటీషన్ నిర్వహించాలని చెప్పేసి ఏదైతే మన రాష్ట్ర టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ అధ్యక్షులు భాస్కర్ గారు ఉన్నారో ఆయన రిక్వెస్ట్ చేసి, ఇది చిన్న విషయం కాదు, చాలా వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి విషయం అయినప్పటికీ కూడా rajahmundryలోనే జరగాలన్నటువంటి వారి కోరిక మేరకు భాస్కరరామ్ గారు మరి అంగీకరించడం అది మన rajahmundry ప్రజానీకానికి కూడా ఇది ఒక వరంగా మనం భావించి భవిష్యత్తులో మరిన్ని మరి క్రీడల పట్ల ఏదైతే ఆసక్తి చూపుతున్నటువంటి ప్రజానికం ఎవరైతే ఉన్నారో మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ rajahmundry లాంటి ప్రాంతంలో మరి క్రీడా ప్రాంగణాలు ఉన్నట్లయితే మరింత క్రీడలను మరి అభివృద్ధి పరుచుకోవచ్చున్నటువంటి ఆలోచన ఉంది. ప్రభుత్వం తప్పనిసరిగా ఇటువంటి మరి ఏదైతే స్పోర్ట్స్ ఉందో స్పోర్ట్స్ rajahmundryలో ఏదైనా మరి మంచి క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసినట్లయితే భవిష్యత్తులో మరిన్ని జాతీయ స్థాయిలో మరి ఆటలు నిర్వహించుకునే అవకాశం ఉంది. నిజంగా ఇది గర్వకారణం. భాస్కరరామ్ గారు స్నేహితులుగా నేను చాలా ఆనందిస్తూ ఉన్నాం. మరింత భవిష్యత్తులో మరిన్ని జాతీయ స్థాయి ఆటలు ఇక్కడ rajahmundryలో జరగాలని చెప్పేసి. మరో విషయం ఏంటంటే మరి ఆటలు క్రీడలకు వచ్చినటువంటి ఆటగాళ్ళే కాకుండా వారి పేరెంట్స్ కూడా ఇక్కడ వచ్చారు. rajahmundry చూసి ఈ గోదావరి పరివాహక ప్రాంతం కానీ ఈ తూర్పుగోదావరి జిల్లా నుండి మరి కడి నర్సరీలు కానీ ఇవన్నీ తిరుగుతూ మంచి ప్రాంతానికి వచ్చేటువంటి ఫీలింగ్తో వారంతా ఉన్నారు. వారందరూ కూడా చాలా ఇక్కడికి వచ్చినందుకు ఆటల కోసమే కాకుండా ఒక టూర్కి వచ్చేట్టుగా వాతావరణంలో హ్యాపీ ఫీల్ అవుతారు. నిజంగా ఇటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా ఏదైతే ఆటలనే కాకుండా మరి ఎవరైనా గెస్ట్లు వస్తే అతిథుల్ని మర్యాద ఇవ్వడంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి పేరు ఏదైతే ఉందో మరి భాస్కరరామ్ గారు స్నేహితులు కానీ అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి వచ్చిన అతిథులందరినీ కూడా చాలా మరి మర్యాదలు చూసినందుకు మరి మనం అందరూ గర్వపడాల్సిన విషయం చెప్పేసి తెలియజేస్తాము.
Thank you very much. ఇది బైరాజ్ ప్రసాద్ గారు అంటున్న మాట. ఆయన స్నేహితులుగా గర్వపడుతున్న rajahmundry వాసులందరూ కూడా గర్వించదగ్గ జాతీయ స్థాయి రెండో ఈవెంట్ ఇక్కడ జరగడం అదృష్టం. ఒక స్టేడియం ఏర్పడితే కనుక ఈ క్రీడల అభివృద్ధి మరింతగా పెరిగే అవకాశం ఉంటుందని ఆకాంక్షిస్తున్నారు. మరికొందరు అభిప్రాయం కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పోటీలను తిలకించడానికి ఇక్కడ వచ్చిన హోతా రాజా గారు మనతో ఉన్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ ఈ గేమ్స్?
ఇది మన rajahmundryకే గర్వకారణమైన ఒక ఈవెంట్ కింద మనం భావించాలి. ఇదంతా కూడా credit goes to Bhaskar Ram for all his efforts that he has put in and the enthusiasm that he has shown in promoting the event. And we have extended all the support that is required to see that the event is successful. Thank you.
మనతో పాటు ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం జాతీయ టేబుల్ టెన్నిస్ పోటీలకు తీసుకొచ్చారు రిషికేష్ తండ్రి అయిన మాధవ్ మల్హోత్రా. ఆయన వొడాఫోన్ ఎండీగా కూడా పనిచేస్తున్నారు. ఆయన ఇక్కడికి ప్రత్యేకంగా వచ్చి 5 రోజులు 6 రోజుల నుంచి కూడా ఉండి ఇక్కడ తమ పిల్లవాడిని బాగా ఆడించడానికి ప్రయత్నిస్తున్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Sir, how do you feel about this tournament and arrangement?
So thank you first of all, Triple C channel, for giving me this opportunity to speak on the channel. And firstly, I'm Madhav Malhotra, working Vodafone, not as an MD, but as an sincere employee to the company. I'm here for my child's table tennis tournament, Rishikesh. I think the tournament has been played very well. It has gone very well. The way the entire leadership team of Andhra Pradesh Table Tennis Association has organized this event, it is a fantastic event. I've been participating along with Rishikesh on various tournaments, but I have not seen this kind of elaborate arrangements the entire AP Table Tennis Association has made in terms of tables, in terms of halls, in terms of taking care of each and every minor details of, you take an example of food, or you take an example of staying arrangement, you take an example of transportation arrangement. I think I must compliment Mr. Bhaskar Ram and his entire team for putting such a stupendous show on this table tennis tournament. I'm sure his entire implementation of this table tennis tournament will go a long way in promoting table tennis in state of Andhra Pradesh as well as in India. I've been told this tournament is being relayed all over India. A live telecast is there. It will not only bring some kind of inspiration, motivation to the entire children of Andhra Pradesh, but also all over India, and encourage them to play more and more table tennis. I must compliment the parents also who have come along with their children. At times, parents feel, when their children are playing, they are more fearsome than even their children. But at the same time, I think children are far more, I'll say, robust, as well as have a lot of courage to play game. And life is all about game. Sometimes you win, sometimes you lose. And the best way anybody can learn this life lesson is through games, and table tennis, I'm sure, is one of those games. Thank you, Triple C channel, for giving me this opportunity to speak and convey my messages and whatever I have some views on the table tennis as well as the game and the sportsman spirit. I'm sure people like that message and encourage their sons and daughters to play Table tennis, and may I wish entire Andhra Pradesh state will also get more and more awards in this process.
Thank you, thank you.
Thank you, Triple C channel. Thank you very much.
ఇది మాధవ్ మల్హోత్రా గారి అభిప్రాయం. ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ ఆయన వృత్తిపరంగా ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా తన చిన్నారితో వారం రోజులు rajahmundryలో స్పెండ్ చేసి పిల్లల పట్ల ఎలాంటి శ్రద్ధ వహించాలి తల్లిదండ్రులు అన్నది ఒక ఉదాహరణగా ఆయన్ని చూసి మనం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా గేమ్స్ మీద ఒక దృష్టి పెట్టాలి. మనం ఒక యాంత్రిక జీవనాన్ని పిల్లలకి అలవాటు చేస్తున్నాం. రోబోల్లో వాళ్ళు తయారు చేయకండి, వాళ్ళకి ఒక గేమ్ను అలవాటు చేయండి, దానివల్ల క్రీడా స్ఫూర్తి అలవాటు అవుతుందన్న మెసేజ్ని, ఒక మంచి మెసేజ్ని ఆయన చక్కగా చాటి చెప్పడం జరిగింది. ఇది జాతీయ స్థాయి టేబుల్ టెన్నిస్ పోటీల సందర్భంగా ఇక్కడ మనకు కనిపిస్తున్న దృశ్యాలు. మరికొందరుతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ పారిశ్రామికవేత్త rajahmundryకి చెందిన చెరుకూరి వీర్రాజు గారు. వీర్రాజు గారు పేరు చెప్తే చాలా అందరికీ తెలుసు. ఇక్కడ చెరుకూరి కన్వెన్షన్ ఏర్పాటు చేయడంలో కానీ, rajahmundryని ఒక ఇమేజ్ బిల్డప్ చేయడంలో కానీ ఆయన చేసిన కృషి అందరికీ తెలిసిందే. ఇక్కడ గతంలో హితకారిణి సమాజం అధ్యక్షులుగా కూడా పనిచేసిన వ్యక్తి. rajahmundryకి ఒక ఇండోర్ స్టేడియం లేకపోయినా తన కన్వెన్షన్ హాల్నే ఇండోర్ స్టేడియంగా మార్చడానికి అనుమతి ఇచ్చి వాళ్ళ ఎంకరేజ్ చేసి స్పోర్ట్స్ని కూడా ఒక రకంగా మరో రకంగా ఎంకరేజ్ చేసిన వ్యక్తి అయినా ఆయన అడిగి తెలుసుకుందాం ఎట్లా ఫీల్ అవుతున్నారు ఆ గేమ్స్కి సంబంధించి. సార్ వీర్రాజు గారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఇంత జాతీయ స్థాయి టోర్నమెంట్లు rajahmundryకి 2 సార్లు వేదికగా చెరుకూరి మారింది. మీకు దీన్ని నిర్మించిన వ్యక్తిగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
rajahmundry గర్వంగా చెప్పుకోవచ్చు భాస్కర్ రాముని. అతను చిన్నతనంలో ఇంత ఇమేజ్ సంపాదించుకుని డెవలప్ చేశాడంటే rajahmundryకి చాలా సేవ చేసినట్టే. దాని గురించి మనం ఇంక చెప్పేదే ఉంది. రెండో టర్న్ చేస్తున్నాడు. ఇది 1900 ఎప్పుడు అది 2011లో ఒకసారి చేశాడు మా దాంట్లోనే.
11.
రెండోసారి కూడా ఇప్పుడు ఇక్కడే చేస్తున్నాడు మా అనుమతి మీద. కావాలని 10 రోజుల ముందు నుంచి ఏర్పాట్లు చేసుకున్నాడు. 5 రోజులు 6 రోజుల ప్రోగ్రాం పెట్టుకున్నాడు. ఇవన్నీ బాగానే సక్సెస్ అయింది ప్రోగ్రాం.
ఇంతమంది పిల్లల్ని చూస్తున్నారు. గతంలో మీ చిన్నతనంలో క్రీడలకి చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు వీర్రాజు గారు. రాను రాను స్కూల్స్లో అసలు గ్రౌండే లేని వాతావరణం కనిపిస్తుంది. పిల్లలకి క్రీడల అవసరం ఎంతవరకు ఉందని మీరు భావిస్తున్నారు?
క్రీడలకు కావాల్సినంత అవసరం ఉంది, కానీ చేసేవాడు నాదుడే లేడు. ఇలాంటి చంద్రబాబు నాయుడు ఇలాంటి వచ్చారంటున్నారు కాబట్టి అతనైనా పూసుకుని rajahmundryకి stadium, indoor stadium, outdoor stadium లాంటి రెండు కడితే ఎప్పటి నుంచో ఉంది కట్టాలని గవర్నమెంట్కి, దాన్ని ఇప్పటికీ సాకారం చేయలేకపోతున్నారు. సెంట్రల్ జైలు ఎదురుగుండా కట్టాలని ఇప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో ల్యాండ్ కూడా రిజర్వ్ చేశారు గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే. దాన్ని ఏమీ చేయలేకపోయారు. రామ్మోహన్ రావు మినిస్టర్గా ఉండి చాలా తలంపు పెట్టాడు, కానీ దాన్ని కార్యసారం సాల్చలేదు. కార్యం దాల్చుకుని అతను వయసు అయిపోయి కారణాల వల్ల చనిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా ఎవరన్నా మేలుకుని చేస్తే చాలా అందమైన నగరం అవుతుంది ఇది. ఈ నగరానికి పోటీ కావాలంటే ఇంచుమించులో ఉభయ గోదావరి జిల్లాలో దీనికి మించిన నగరం లేదు rajahmundry.
సౌకర్యాల పరంగా మనం వెనకబడి ఉన్నారంట.
సౌకర్యాలు చాలా వెనకబడి ఉన్నాం. గవర్నమెంటు ఈ మినిస్టర్లు వీళ్ళంతా ఉన్నారు కాబట్టి rajahmundry ప్రాధాన్యత లేదు ఇప్పుడు మినిస్టర్ అదిని. ఇక్కడ పెద్దాపురం మినిస్టర్ ఒక ఆయన ఉన్నారు, ఇంకో మినిస్టర్ ఎవరో మనకి ఎవరో మినిస్టర్లు వేరే ఉన్నారు. టౌన్కి మినిస్టర్ లేకపోవడంలో చాలా దురదృష్టకరం. టౌన్ కుంటంలో అదొక విశేషం. పుస్తకాలు వస్తున్నాయి కాబట్టి సరైన కమిటీ కానీ సరైన మినిస్టర్కి డెవలప్మెంట్ కానీ ఉంటేనే కానీ పుస్తకాలు సరిగా నడవు.
Thank you very much. ఇది వీర్రాజు గారి అభిప్రాయం. rajahmundry ఇమేజ్ ఇంకా బిల్డప్ కావాలంటే ఇక్కడ సరైన సౌకర్యాలు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. దానికి తగిన విధంగా ఇక్కడ ఒక మంచి మినిస్టర్ని కూడా ఇవ్వడం వల్ల rajahmundry అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఉభయ గోదావరి జిల్లాలకి rajahmundry ప్రధాన కేంద్రంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే కనుక ఒక ఇండోర్ అవుట్డోర్ స్టేడియంలు కూడా అవసరం అని చెప్పి ఆయన దూరదృష్టితో చెప్పడం జరిగింది. ఆ విధంగా భవిష్యత్తులో అతి కొద్ది కాలంలో నాయకులంతా పూనుకోవాలని ఆకాంక్షిస్తూ మరికొందరు విశేషాలు మనం కనుక్కుని మనం మళ్ళీ అందరికీ వివరించే ప్రయత్నం చేద్దాం. జాతి గర్వించదగ్గ పుత్రుణ్ణి కన్నా భాస్కరరావు గారిని వారి తండ్రి గారైన అచ్యుతరామయ్య గారు మనతో ఉన్నారు. ఈరోజు జాతీయ టేబుల్ టెన్నిస్ పోటీలను ఇక్కడ నిర్వహించడమే కాదు, అంతర్జాతీయ స్థాయిలో మన క్రీడాకారుల్ని ఈ దేశం నుంచి పంపించడానికి, అదేవిధంగా వారికి అవసరమైన అన్ని సదుపాయాల్ని, కోచ్ల్ని రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో కూడా సహకారం అందిస్తూ ఆల్ ఇండియా ఉపాధ్యక్షులుగా ఆయన టేబుల్ టెన్నిస్ రంగానికి పనిచేస్తున్న భాస్కరరామ్ గారు అనేక ప్రణాళికలతో గత 4 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా అసలు ఇప్పుడు జాతీయ స్థాయి పోటీలు rajahmundry లో రెండోసారి జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆ పోటీలు తిలకించేందుకు అచ్యుతరామయ్య గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు క్రీడల పట్ల తల్లిదండ్రులు పెద్దగా శ్రద్ధ వహించట్లేదు, పిల్లలు కూడా గ్రౌండ్స్ లేక స్కూల్స్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ అబ్బాయిని అసలు ఏ విధంగా పెంచడం జరిగింది? క్రీడల మీద అంత అవగాహన ఎలా పెరిగింది?
చిన్నప్పటి నుంచి కూడా వాడు గేమ్స్లో ఆడుకునేవాడు, చదువు బాగానే చదువుకునేవాడు. నేను ఎప్పుడూ అడ్డు రాలేదండి క్రీడల గురించి, ఎందుకంటే ఈక్వల్లీ ఇంపార్టెంట్ అండి to develop a character. Games are required అండి. ఎందుకంటే that's known as if you want to develop good spirit, sportsman spirit, you require games అండి. అన్ఫార్చునేట్లీ మెకానికల్గా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు పాస్ అవుతున్నారు, కానీ if they go outside ఏమి they cannot come up well in life.
స్పోర్ట్స్ కూడా equally important or more important than education.
Achyutaraya గారు, మీరు కూడా మంచి క్రికెటరు, రంజీ స్థాయిలో ఆడిన వ్యక్తిగా, ఒక క్రీడాకారుడిగా మీ అబ్బాయిని కూడా క్రీడలు అటు చదువులు రెండిట్లో ఎంకరేజ్ చేయడం జరిగిందంట.
అండ్ నేను ఇంటర్ యూనివర్సిటీ దాకా వెళ్ళానండి, ఆడాను క్రికెట్. బట్ మాకు ఆ రోజుల్లో ఇంత పబ్లిసిటీ లేదు. కాలేజీకి, టౌన్కి, డిస్ట్రిక్ట్కి రిప్రజెంట్ చేస్తూ ఉండేవాడు మ్యాచెస్ నేను యాజ్ ఏ బౌలర్. ఇప్పుడు మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది. ఇప్పుడు గేమ్స్ కూడా బాగా స్టాండర్డ్స్ ఇంప్రూవ్ అయ్యాయండి. అందుకే వీడిని కూడా క్రికెట్ ఆడేవాడు కొత్తలో, టేబుల్ టెన్నిస్ క్రికెట్ ఆడేవాడు. But he was doing well in education. అందుకని వాడికి చెప్పవలసిన అవసరం లేకపోయింది. నేను ఎప్పుడు లైఫ్లో నువ్వు చదువుకోని అలాగే చదువుకున్నాడు. చేయడు, నలుగురు సమాజానికి పనికొస్తారు కదండి, డబ్బే కాదు కదండి కావాల్సింది.
జాతీయ స్థాయిలో 2 టోర్నమెంట్లు rajahmundry కి తీసుకొచ్చి rajahmundry కి ఒక ఇమేజ్ని క్రియేట్ చేశారు అంతర్జాతీయంగా, జాతీయంగా కూడా. అంతర్జాతీయ పోటీలను గచ్చిబౌలిలో అక్కడ నిర్వహించి అంతర్జాతీయ స్థాయి ఫ్రాన్స్లో కూడా దేశ విదేశాల్లో అందరు ప్రతినిధుల ముందు కూడా సత్కారం పొందారు మీ అబ్బాయి. ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఒక తండ్రిగా మీరు?
రైట్, తండ్రిగా I'm extremely happy, I'm proud also. Good, you should continue this. And rajahmundryలో we require good stadium, good facilities. Otherwise అవి ఏంటంటే ఇప్పుడు అస్మానం most of the money comes from sponsors. Government should also do its part. They are not giving any, as I understand, they are not sponsoring all the games. It is required అండి. This is the high time that these leaders should interfere and construct a good stadium, plus finance also. And కుర్రాళ్ళు, after all, this is not for Bhaskar Ram and his team, but for children, isn't it?
Sir, ఇప్పుడు ఈ గేమ్స్ చూస్తుంటే 2 నేషనల్స్ మీ దగ్గర నుండి చూశారు, హైదరాబాద్ గచ్చిబౌలిలో కూడా టోర్నమెంట్ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది? ఈ క్రీడాకారులు చూసిన తర్వాత ఇతర దేశాల పిల్లల్ని చూశారు, మన దేశంలో పిల్లల్ని చూశారు, దానికి దీనికి ఉన్న తేడా ఏం కనబడుతుంది?
ఇక్కడ పిల్లలకి still they don't have freedom అండి. Parents should come out and encourage games అండి. ఎక్కడున్నాయండి? There are no good facilities for any place like Rajahmundry or in any place. ఇప్పుడు ఎడ్యుకేషన్కి they are giving lot of importance for getting good marks and all that. That's not sufficient. How many colleges have good playgrounds అండి? In spite of the fact that government designed that they should have facilities for games and all that, nobody is doing it. This is high time they should also encourage sports.
Achyutaraya గారు, ఒక ప్రాంతానికి ప్రాధాన్యత పెరగాలన్నా, ఒక బ్రాండ్గా ఇమేజ్గా ఎదగాలన్నా కన్నా ఒక క్రీడలకు సంబంధించి ఒక స్టేడియం చాలా అవసరం. ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక అంతర్జాతీయ స్టేడియం కానీ జాతీయ స్థాయి స్టేడియం కూడా సక్రమైనది లేకపోవడానికి అనేక దశాబ్దాలుగా స్వతంత్రం సాధించి కూడా మనం ఈ స్టేడియం సాధించుకోలేకపోవడానికి కారణం ఏంటి? ఒక సీనియర్ క్రికెటర్గా చెప్పండి, అదేవిధంగా ఒక జాతీయ స్థాయి క్రీడా పోటీలు నిర్వహించి ఒక మన దేశం నుంచి అంతర్జాతీయ పోటీలకు పంపిస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న మీ అబ్బాయి తండ్రిగా చెప్పండి,
అంటే lot of financial support is required for doing it. How many people have this financial support? Right. Suppose my son may be having money, but so many outsiders who are good sportsmen, they were not encouraged because they don't have money. Parents, they are not helping them. What is required? ఈ సమాజం హెల్ప్ చేయాలండి, అలాంటి వాళ్ళు పైకి తీసుకురావాలి.
ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఫైనల్గా చెప్పండి. ఫైనల్గా మీ అబ్బాయి కోసం ఏ విధంగా ఫీల్ అవుతున్నారు తండ్రి?
మా అబ్బాయే కాదండి, ఇది a team work and they are doing it. I'm happy my son is heading this team, that's all. <laughs>
Thank you very much. ఇది అచ్యుతరామయ్య గారు చెప్తున్న మాట. క్రీడలను ఎంకరేజ్ చేయడానికి తల్లిదండ్రులు ప్రముఖమైన పాత్ర వహించాలి. తల్లిదండ్రుల పాత్ర లేకపోతే పిల్లలు మానసికంగా దృఢంగా ఎదగడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు భవిష్యత్తులో ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు కూడా క్రీడల అవసరాన్ని గుర్తించాలి. అదేవిధంగా క్రీడలను ప్రోత్సహించేవారు అందరికీ కూడా అందరూ కూడా అండదండలు అందించి ప్రభుత్వ సహకారం అందించిన పక్షంలో ఒక అత్యుత్తమైన క్రీడా స్టేడియంలు వస్తాయి. అదేవిధంగా అత్యున్నతమైన క్రీడలు ఉన్నప్పుడే దేశం పురోగతి సాధిస్తుందన్నది అచ్యుతరామయ్య గారి మాట. ఆయన భాస్కరరామ్ గారి తండ్రిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆ టీం అందరినీ కూడా అభినందిస్తున్నారు. మరికొన్ని విశేషాలు మనం చూసే ప్రయత్నం చేద్దాం. మనతో ప్రముఖ న్యాయవాది, కళా సాంస్కృతిక రంగాలకి ముందు నుంచి కూడా అండదండలు అందిస్తున్న చేబియ్యం వెంకటరామయ్య గారు మనతో ఉన్నారు. క్రీడలకు సంబంధించి ఎలా ఫీల్ అవుతున్నారు? జాతీయ స్థాయి ఈవెంట్ గోదావరి జిల్లాల కేంద్రమైన rajahmundry లో జరగడం పట్ల మీరు ఏదైనా ఫీలింగ్స్ ఉన్నారు?
ఒక్క మాటలో చెప్పమంటారా, 10 మాటల్లో చెప్పమంటారా?
ఎలా చెప్పిన పర్వాలేదు.
ఒక మాటలో అయితే నభూతో నభవిష్యతి. సరే,
ఇంకా ఏ విధమైన ఫీలింగ్స్ ఉన్నాయి మీకు?
ఎలా చెప్పడం అంటే లేదు, మా అల్లుడు గారి ఫంక్షన్ ఇది. అల్లుడు గారి ఫంక్షన్ అని భయపడుతున్నాను రావడానికి. ఇది ఏంటిది యజ్ఞం, మామూలు విషయం కాదండి ఇది. ఈ యజ్ఞం చేస్తున్నాడంటే ఇది లాస్ట్ టైం అయింది కదా, 3 years back కూడా అయింది. అది
జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి యజ్ఞాలు రెండు కూడా పోతే మూడోసారి ఈ పెద్ద మెగా ఈవెంట్ ఆయన నిర్వహిస్తున్నారు. rajahmundry కి ఒక ఇమేజ్ బిల్డప్ అవుతుందా? ఎలాంటి పరిస్థితి కనిపిస్తుంది భవిష్యత్తు మీకు?
పాత్రికేయులు మీరు ఇమేజ్ బిల్డప్ అయిన తర్వాత మళ్ళీ మేము మళ్ళీ చెప్పాలా? ఈ ఇమేజ్ బిల్డప్ అవడం బిల్డప్ అయిపోయి ఉంది లాస్ట్ టైం, అంచేత మళ్ళీ ఇచ్చారు. ఇది అసలు సీనియర్స్ నేషనల్ సర్వీగా చేయాలి ఇక్కడ, సబ్ జూనియర్స్ కాకుండా.
సో ఇంత స్థాయిలో క్రీడాభిమానులందరూ కూడా దాన్ని పైకి తీసుకువెళ్తుంటే అనేక దశాబ్దాలుగా మన స్టేడియం కట్టుకోలేకపోవడానికి కారణం ఏంటంటే,
స్టేడియం కట్టుకుంటే మంచిదండి, స్టేడియం ఉండడం కాదండి, కార్యకర్త ఉండాలి. దేనికైనా కార్యకర్త లభించినప్పుడు మిగతా అనే వ్యవస్థ. ఇది చేయాలంటే వెన్ను దొన్ను రెండు ఉండాలి. ఆ రెండు మా అల్లుడు గారి దగ్గర ఉన్నాయి కనుక నాకు నడుస్తుంది. ఇది చేయడం మాటలేం కాదండి, ఇది మాటలు కాదు. ఎందుకంటే ఇంతమంది పిల్లలు, 700 మంది పార్టిసిపెంట్సా, పెద్దవాళ్ళ, ఊళ్ళో హోటల్స్ అన్నీనా. అంటే ఇక్కడ ఇదేంటంటే గిరి ఒక్కొక్క పవర్ ఒక వ్యక్తి చేతిలో అది జనరేట్ అవుతుంది.
పేరెంట్స్ 800 మంది.
ఇది ఫ్లాటరీ చెప్పట్లేదు నేను. He alone can do it, అంతే. ఇంకేం అంతకన్నా చిన్నవాడు నేను అనకూడదు, మాకంటే చిన్న వయసు కూడా, చాలా చిన్న వయసు.
సో అంటే ఇప్పుడు పిల్లలకి క్రీడా మైదానాలు లోపిస్తున్నాయి, అది ఉండటం లేదు, తల్లిదండ్రులు కూడా క్రీడలు ప్రోత్సహించట్లేదు, దానివల్ల మానసిక దృఢత్వం లోపిస్తుంది. మీరు ఏమంటారు ఇవన్నీ కలవని?
దాని గురించి నేను చెప్పాలంటే పిల్లలకి ముందు క్రీడల మీద ఆసక్తి పెరగాలంటే టీవీలు తీసేయాలి కొంపలో, నెంబర్ 1. రెండోది, పిల్లలకి క్రీడలు డెవలప్ అవ్వలేదు అంటే కారణం మరేం లేదండి, స్కూల్స్లో అసైన్మెంట్స్ ఎక్కువైపోతున్నాయి. స్కూల్స్ నుంచి బండి పుస్తకాలు పాపం వాళ్ళు ఎక్కడ ఎప్పుడు చదువుతారు, ఇక్కడ గేమ్స్కి వస్తారు, అవన్నీ ఉండట్లేదు. దానికి మనం వేరే ఎవరిని నిందించలేం. కానీ ఈ ఏడా వీర్రాజు గారు ఇంత కాంప్లెక్స్ కట్టబట్టి ఇది అయింది, లేకపోతే ఎక్కడ పెడతారు ఇది? నేను లాస్ట్ టైమే చెప్పాను ఈ మొక్క. Thank you.
Thank you very much. ఇది వెంకటరామయ్య గారి అభిప్రాయం. ఈ క్రీడల్ని అభివృద్ధి చేయాలంటే ఒక సంకల్పం, దమ్ము, సత్తా అన్నీ ఉండాలి. అవన్నీ భాస్కర్ రామ్ గారిలో ఉండడం వల్లే ఇది సాధ్యమైంది. ఇక rajahmundry కి ఆల్రెడీ ఒక ఇమేజ్ క్రియేట్ అయిపోయింది. దీన్ని క్యారీ చేయడమే అనేది ముఖ్యమైన అంశంగా చెప్తున్నారు. మరికొందరితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సోమరావు గారు, నేషనల్ ఈవెంట్ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది? రెండోసారి జరుగుతుంది.
ఎక్సలెంట్ అండి, చాలా మంచి కార్యక్రమం. భాస్కరామ్ టీం వర్క్ ఒకటి, ఆ ఫెసిలిటీస్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉన్నాయి. ప్లస్ ఏంటంటే వచ్చిన వాళ్ళు ఇంతమందికి వసతి కల్పించడం, rajahmundry కి ఇంత పేరు తేవడం చాలా it's very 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 delightful and చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను rajahmundry వాసిగా.
మనకి స్టేడియం లేకపోవడం పట్ల ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? స్టేడియం కట్టాలంటే ఎలా దానికి నిర్మాణం
ఏమంటే ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ క్యాపిటల్ వెళ్ళిపోయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తెలంగాణకి వెళ్ళిపోయింది. మన సపరేట్ మన ఆంధ్రాకి క్రియేట్ చేసుకోవాలంటే rajahmundry, వైజాగ్, విజయవాడ ఇటువంటి ప్లేసెస్లో మంచి మంచి యూనిట్స్, దాంట్లో rajahmundry ఇంపార్టెంట్. మన స్టేడియం అన్న చాలా అవసరం. సపోజ్ అది బిల్డప్ అయ్యి ఉంటే ఎవరైనా ఒకళ్ళు యూజ్ చేసుకుంటుంటారు, ఈవెంట్ పెట్టుకుంటారు. అదండి
అంటే కట్టే అవకాశం ఉంటుందంటారా ఫ్యూచర్లో? మన నాయకులు ఏం చేయాలి?
100% అండి. ఎంపీ ఉన్నారు, ఎమ్మెల్యేస్ ఇద్దరు ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు, అందరూ కలెక్టివ్గా చేసి ఫండ్ తీసుకోవడం పెద్ద గొప్ప కాదు. కరెక్ట్ ఛానల్లో వాళ్ళు తెచ్చుకోగలగాలి ఢిల్లీకి వెళ్ళి. Thank you.
Thank you very much.